దీపకి అబార్షన్ అవ్వడంతో శౌర్యని అనాథాశ్రమంకు పంపించిన కాంచన. ఇది ఎలా జరగబోతుంది అనుకుంటున్నారా? ఇంకా ఆలోచించడం ఎందుకు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోనైతే పూర్తిగా చూసేసి లైక్ చేసేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా కాంచన అయితే దీప కడుపు నొప్పి అనడంతో ఇంకా లోపలికి వెళ్ళి ఆలోచిస్తుంటుంది ఆలోచిస్తూ ఉంటుంది. తన రూమ్లోకి వెళ్ళి ఏంటి సడన్గా కడుపు నొప్పి అంటుంది దీప, కారణం లేకుండా కడుపు నొప్పి అయితే రాదే, నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను శౌర్యని నా రూమ్లో పడుకోమని చెప్పేసి, కానీ వినకుండా దీప పక్కన పడుకుంది. నాకు తెలిసి దీప కడుపుకి శౌర్య కాలు తగులుంటుంది, కానీ దీప అబద్ధం చెప్తుంది ఏమీ అవ్వలేదని చెప్పేసి. రేపు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి దీపని. శౌర్య పిన్ని చెప్పినట్లుగా నా మనవరాలైతే కాదు కాబట్టి శౌర్య విషయంలో నేను ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి కాంచన ఆలోచిస్తూ ఉంటుంది. ఒక పక్క అయితే కార్తీక్ విలవిల్లాడిపోతూ ఉంటాడు దీప బాధను చూసి. దీప ఇంకా కార్తీక్ మీద తలవాల్చుకుని పడుకొని ఇంకా రాత్రంతా కూడా అలాగే నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోయి లేచిన తర్వాత దీప ఎలా ఉంది నీకు అని చెప్పేసి అడుగుతూ ఉంటే కార్తీక్ అప్పుడైతే దీప బాబా బాగానే ఉంది కానీ నొప్పి ఇంకొంచెం ఉంది అని చెప్పేసి చెప్తుంది. తట్టుకోలేనంత నొప్పి అయితే కాదు కానీ నాకు బాగా నొప్పిగా ఉంది బావా అని చెప్పడంతో దీప ఇంకా నువ్వు లెగు, మనం హాస్పిటల్కి వెళ్దాము, రాత్రంతా కూడా నువ్వు ఆ నొప్పిని భరిస్తూనే ఉన్నావు, ఇంకా అవసరం లేదు, పద నేను హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను అని చెప్పేసి దీపని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడంతో ఇంకా కాంచన కూడా వెళ్తుంది. వెళ్తే ఇంకా అక్కడైతే దీపకి అబార్షన్ అవుతుంది. అబార్షన్ అవుతుందని అబార్షన్ అయ్యిందని డాక్టర్ చెప్పడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంకా అనసూయ అయితే ఏడుస్తూ ఉంటుంది. కానీ కాంచన మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అరే కార్తీక్, ఇప్పటికైనా నువ్వు నిజం చెప్పరా, అసలు దీపకి కడుపుల నొప్పి ఎలా వచ్చింది? నాకు తెలిసి శౌర్య కాళ్ళు తగిలే ఉంటుంది, అది అవునా కాదా నా మీద ఒట్టేసి చెప్పు అని చెప్పేసి కాంచన చాలా గట్టిగా అడగడంతో ఇంకా కార్తీక్ ఒట్టు వేయడంతో ఏమీ చేసేది లేక నిజమైతే చెప్తాడు. అవునమ్మా, శౌర్య కాలు తగలడంతో దీప విలవిల్లాడిపోయింది. ఒక్కసారిగా అమ్మా నొప్పి అని చెప్పేసి గట్టిగా అరిచింది. ఆ అరుపుకే నువ్వు మా రూమ్ దగ్గరికి వచ్చావు అని చెప్పడంతో ఇంకా కాంచన షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా కాంచన ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది మనసులో, నేను అనుకున్నది నిజమే, శౌర్య కాలు తగలడం వల్లే దీపకి నొప్పి వచ్చింది, కాబట్టి నేను శౌర్య విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటుంది. కార్తీక్ అయితే ఏడుస్తూ ఉంటాడు. దీపక్ ఆ విషయం తెలియక దీప అయితే నార్మల్గా ఉంటుంది. ఇంకా డాక్టర్ గారు తర్వాత దీపక్ విషయం చెప్పడంతో దీప అయితే శోక సంద్రంలో మునిగిపోయి ఉంటుంది. అనసూయ వెళ్ళి ఓదారుస్తూ ఉంటుంది. దీప ఏం కాదు, నువ్వు బాధపడకు అని చెప్పేసి ఓదారుస్తూ ఉంటే ఇంకా కాంచన అయితే ఇంటికి రాగానే బాగా సీరియస్ అయిపోతూ ఉంటుంది.
ఇంకా కాంచన అయితే ఈ విధంగా అంటూ ఉంటుంది, అక్క నువ్వెలా చెప్పగలుగుతున్నావు ఆ మాట, ఏమీ కాదు అని చెప్పేసి నువ్వెలా చెప్పగలుగుతున్నావు అక్క, మా అమ్మ మా అమ్మ అక్క అబార్షన్ అయిపోయింది అక్క, మా అమ్మ చనిపోయింది అక్క ఇంకొకసారి అని చెప్పేసి ఇంకా చాలా ఏడుస్తూ ఉంటుంది కాంచన. ఇంక అందరూ కూడా కాంచనని ఏడుస్తూ కాంచనని ఓదారుస్తూ ఉంటారు. అలా ఓదారుస్తూ ఉండడంతో ఇంకా కాంచన అయితే తన మనసులో ఉన్నదంతా కూడా బయటికి కక్కుతుంది. అరే కార్తీక్, నేను ఒక విషయం చెప్తాను, మీరేమి అనుకోనంటే ఇప్పటికీ ఈ ఇంట్లో జరిగిన ఘోరం చాలు, ఇంకా ఏ ఘోరం జరగకుండా ఉండాలి అంటే కనుక మనందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవాలి, అది ఏంటో నేను చెప్తాను వినండి అని చెప్పేసి ఇంకా కాంచన చెప్పడంతో అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు ఆ నిర్ణయం ఏంటి అని. ఏంటమ్మా చెప్పు ఆ నిర్ణయం చెప్పేసి కార్తీక్ అడిగేసరికి, అరే మీరెందరూ ఏమి అనుకోనంటే నేను ఒక మాట చెప్తాను, శౌర్యని అనాథాశ్రమంలో వేద్దామని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చెల్లెమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, శౌర్యని అనాథాశ్రమంలో వేయడం ఏంటి, శౌర్యని లేకుండా అసలు కార్తీక్ బాబు ఉండలేడు, అయినా తల్లి తండ్రి ఉండగా అనాథాశ్రమంలోకి వెళ్ళాల్సిన అవసరం శౌర్యకేంటి అని చెప్పేసి ఇంకా అనసూయ చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది. అక్క ఏం మాట్లాడుతున్నావు నువ్వు, సౌ శౌర్యకి తల్లి ఉంది కానీ తండ్రి లేడు, ఎవరికో పుట్టిన శౌర్యకి నా నా కొడుకు ఎలా తండ్రి అవుతాడు అని చెప్పేసి అనేసరికి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. కార్తీక్ అయితే, అమ్మ నువ్వేనే ఇలా మాట్లాడేది, నిన్నటి నుంచి నీలో ఒక కొత్త మమ్మీని చూస్తున్నాను నేను, నువ్వు మా అమ్మవేనా, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి ఇంకా కార్తీక్ అంటుంటే, అవునరా నేనే మాట్లాడుతున్నాను, మా అమ్మని చంపేసింది ఈ శౌర్య, మా అమ్మని ఆల్రెడీ చనిపోయిన మా అమ్మని బ్రతుకుతుంది అనుకుంటే మళ్ళీ చంపేసింది ఈ శౌర్య, ఈ శౌర్య మూలంగానే ఈ ఇంట్లో ఎంత ఘోరం జరిగింది కాబట్టి శౌర్య ఇంకా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పేసరికి దీప అయితే ఏం మాట్లాడాలో అర్థం కాక, అత్తయ్య ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు, శౌర్య అనాథాశ్రమానికి వెళ్ళే లెక్కలో ఇంకా మేము బ్రతికి లేనట్టే కదా, తల్లిదండ్రులు లేని వాళ్ళే కదా అనాథాశ్రమానికి వెళ్ళేది, ఇప్పుడు శౌర్యని అనాథాశ్రమానికి పంపిస్తున్నారు అంటే మేము లేనట్టే కదా అని చెప్పేసి దీప అయితే అంటూ ఉంటుంది. కార్తీక్ అయితే అసలు ఏమీ అర్థం కాదు, ఏంటి అమ్మ ఇలా మాట్లాడుతుంది, ఎందుకు అమ్మ ఇలా మాట్లాడింది, ఇది అమ్మ మాట్లాడే మాటలు కావు, ఎవరు అమ్మతో మాట్లాడిస్తున్నారు, ఎవరు అమ్మని ఇలా తయారు చేసేసారు అని చెప్పేసి కార్తీక్ అనుకుంటూ ఉంటాడు. కార్తీక్ అయితే, అమ్మ నువ్వెన్నైనా చెప్పు, శౌర్యని అనాథాశ్రమంలో వేయడానికి నేను ఒప్పుకోను అని చెప్పేసి చాలా గట్టిగా చెప్పేసి ఇంక అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా కాంచన అయితే, అక్క నువ్వైనా అర్థం చేసుకో, ఈరోజు దీప ఎంత బాధపడుతుందో నీకు తెలుసు, దీపే కాదు మనందరం కూడా బాధపడుతున్నాము, ఎంత సంతోషించామో అంత బాధ రెండు రోజుల్లోనే మళ్ళీ మనకి వచ్చింది, కాబట్టి నువ్వైనా అర్థం చేసుకో అక్క అని చెప్పేసి ఇంకా కాంచన అనసూయతో అంటూ ఉంటుంది. కానీ అనసూయ మాత్రం, చెల్లెమ్మ నేను నీకు చెప్పేటంతటి దాన్ని కాదు, కానీ శౌర్యని అనాథాశ్రమంలో వేయడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అక్క, నేను ఇంట్లో ఉండను, శౌర్య ఉండే లెక్కలో అని చెప్పేసి మాట్లాడడంతో ఇంకందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. కార్తీక్ అప్పుడే ఇంకా లోపల నుండి వచ్చి, అమ్మ నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, చిన్నపిల్లతో నీకు పంతమేంటి అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటే, అరే నేను ఎంతేరా, నువ్వు శౌర్యని అనాథాశ్రమానికి తీసుకుని వెళ్తావా లేదా, లేదంటే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పేసి కాంచన ఒట్టు వేసుకోవడంతో ఇంకా దీప అయితే ఏడుస్తూ ఉంటుంది. కార్తీక్ అయితే సరే అమ్మా, నువ్వు చచ్చిపోవడం నాకు ఇష్టం లేదు, నేనే మధ్యలో మీ అందరి మధ్యలో నేనే నలిగిపోతాను అని చెప్పేసి గట్టిగా మాట్లాడుకుంటూ రేపొద్దున్న నేను తీసుకుని వెళ్ళి శౌర్యని అనాథాశ్రమంలో విడిచిపెడతాను అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. బావా బావ వద్దు బావా, శౌర్య లేకుండా నేను ఉండలేను బావా అని చెప్పేసి దీప ఏడుస్తూ ఉంటే దీపనైతే ఒక్కసారిగా హత్తుకుంటాడు కార్తీక్. ఇంకా కాంచన కార్తీక్ నేను తీసుకుని వెళ్తాను అనాథాశ్రమానికి శౌర్యని అని చెప్పడంతో అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అనసూయ అడుగుతూ ఉంటుంది, కార్తీక్ బాబు ఏంటి చెల్లెమ్మ కొత్తగా మాట్లాడుతుంది, అసలు చెల్లెమ్మ మాట్లాడే మాటలేనా ఇవి, లేకపోతే ఎవరైనా మాట్లాడిస్తున్నారా అని చెప్పేసి అనసూయ అనడంతో అదే నాకు కూడా అర్థం కావట్లేదు పెద్దమ్మ, అసలు ఏం జరిగిందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి కార్తీక్ అంటూనే శౌర్యనైతే ఇంకా శౌర్యని ఇంకా అనాథాశ్రమానికి అయితే తీసుకుని వెళ్తూ ఉంటాడు. దీప శౌర్యనైతే ఒక్కసారిగా హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. శౌర్య అడుగుతూ ఉంటుంది, అమ్మ ఏంటి నేను స్కూల్కి వెళ్తుంటే రోజు వెళ్ళే స్కూలే కదా, ఎందుకు ఈరోజు నన్ను పట్టుకుని ఏడుస్తున్నావు అని చెప్పేసి ఇంకా అడుగుతూ ఉంటుంది. అడిగితే ఏం లేదమ్మా అని చెప్పేసి దీప అయితే ఏడుస్తూ ఉంటుంది. ఈ విధంగా కార్తీక్ అయితే దీప్ దీపక్ అబార్షన్ అవ్వడంతో శౌర్యని అనాథాశ్రమంలో జాయిన్ చేయడానికి తీసుకుని వెళ్తాడు.